వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు జోహార్లు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల నాయకులు ఎస్ రమేష్ గౌడ్ మాట్లాడుతూ ఈరోజు మునిపల్లి మండల కేంద్రంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలన వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు జోహార్లు అర్పించారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచాకిరి విముక్తి కోసం పోరాటం చేసి హైదరాబాద్ సంస్థానం భారత యూనియన్లో చేరినేటికి 77వ సంవత్సరంలోకి అడుగుడుతున్న సందర్భంగా ఆనాటి పోరాటంలో మరణించిన 4500 మంది ఉద్యమకారులకు, సమరయోధులకు విప్లవ జోహార్లు అరుణరుణాంజలి ఘటిస్తున్నామని వారు తెలియజేశారు. 1946 నుండి 1951 వరకు జరిగిన వీర తెలంగాణ సాయుధ పోరాటంతో తెలంగాణలో 3000 గ్రామాలు విముక్తి పొంది గ్రామ స్వరాజ్యాలుగా ఏర్పాటు చేసుకుని సుమారు 10 లక్షల ఎకరాల భూ పంపిణీ చేయడం జరిగిందని, దీనితో నైజాం సర్కార్ చెల్లించి వారు దిగిపోయే పరిస్థితి ఏర్పడింది. దీనితో ఆనాటి నెహ్రూ ప్రభుత్వానికి లొంగుతున్నట్టు సమాచారం ఇచ్చి పటేల్ సైన్యాలను దించి వారి ముందు సెప్టెంబర్ 15న హైదరాబాద్ సంస్థానాన్ని భారత్ యూనియన్లో విలీనం చేస్తున్నట్లు ప్రకటించారు. కనుక ఈరోజు భారత్లో కలిసిన తెలంగాణ విలీన దినోత్సవమని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఆ పోరాట స్ఫూర్తితో ఏర్పడ్డ ప్రభుత్వాలు పేదలకు కొంత భూ పంపిణీ చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. అనేకమంది భూస్వాములు చేతులలో వేళ్ల ఎకరాల భూములు అలాగే ఉన్న వాటిని పట్టించుకోలేదు, వాటిమీద చర్యలు తీసుకోలేదు. 77 సంవత్సరాలు గడుస్తున్న నేటికీ మళ్లీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కార్పొరేట్లకు అప్పజెప్పడం కోసం పేదల భూములు గుంజుకుంటున్నారని ఆయన గుర్తుచేశారు. ఇప్పటికైనా పేదలందరికీ భూములు పంచి ఇల్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, అప్పుడు మాత్రమే వీర తెలంగాణ సాయుధ పోరాట యోధులకు ఘనమైన నివాళులు అర్పించిన వాళ్లమవుతామని ఆయన అన్నారు. ఆనాటి పోరాటాన్ని కొన్ని రాజకీయ పార్టీలు మతం రంగుతో, ప్రాంతం రంగుతో, జాతి రంగుతో పోలుస్తూ రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాయని, చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నాయని, ఎన్ని కుట్రలు చేసినా తెలంగాణ వీరోచిత పోరాటం ఎప్పటికీ చెక్కుచెదరదని, అది కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో మాత్రమే జరిగిందన్న సంగతి గుర్తుంచుకోవాలని, ఇలాంటి కుట్రలను ప్రజలందరూ గమనించి వీర వీర తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తితో మన హక్కుల కోసం ప్రజలందరూ చైతన్యంతో ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు పరమేశ్వర్రావు, దాసు, నిసార్, ప్రకాష్, సుధాకర్, ప్రేమ్ సాగర్ పాల్గొన్నారు.
తెలంగాణ విమోచన దినోత్సవాన్ని, విలీన దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలంగాణ గడ్డ మీద మరి 1946 నుంచి 51 వరకు వీర తెలంగాణ సాయుధ పోరాట ఫలితంగా మరి భారతదేశంలో విలీనమైన రోజు సెప్టెంబర్ 17. మరి దీనికి కారణం ఏంటంటే ఆనాడు భారత స్వాతంత్రం 1947లో వచ్చినప్పటికీ మరి తెలంగాణ నైజాం స్టేట్లో మరి దేశవ్యాప్తంగా 565 సంస్థానాలు మరి ఇందులో విలీనం కాలేదు. ప్రధానంగా జమ్మూ కాశ్మీర్ కానీ, మన తెలంగాణ కానీ, అట్లాగే పశ్చిమ బెంగాలు, మరి కేరళ రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని సంస్థానాలు మరి భారతదేశంలో విలీనం కాకుండా మిగలడం జరిగింది. మరి వీటిని కూడా మరి ఈ భారతదేశంలో విలీనం చేయాలి, భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగిన తెలంగాణ గడ్డ మీద మహత్తర పోరాటం వీర తెలంగాణ సాయుధ పోరాటం. ఈ పోరాటం సుమారు 5 సంవత్సరాలు జరిగింది. ఈ పోరాటంలో అనేక మంది 4500 మంది అమరులయ్యారు. మరి ఈ పోరాట ఫలితంగా మొత్తం తెలంగాణలో 10 లక్షల ఎకరాల భూమి పంచి 3000 గ్రామాలు గ్రామ స్వరాజ్యాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ పోరాటాన్ని చలించిన నైజాం సర్కారు మరి కాంగ్రెస్ ప్రభుత్వంతో కుమ్మక్కయి మరి ఆయన లొంగిపోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి దానికోసమే మరి ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేలు మరి తెలంగాణకు వచ్చి మరి వారి సైన్యాలతోటి పోరాటం చేసి మరి సెప్టెంబర్ 17న మరి తెలంగాణలో ఉన్నటువంటి నైజాం సర్కార్ను లొంగదీయడం జరిగింది. దీన్నే మరి ఈ యొక్క నేపథ్యాన్నే సెప్టెంబర్ 15న మరి ఈ భారతదేశ విలీనంలో జరిగినటువంటి రోజుగా తెలంగాణ విలీనోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇలాంటి మహత్తర పోరాటాన్ని కొన్ని పార్టీలు స్వార్థ రాజకీయాల కోసం ఆనాడు కులాల మధ్యన, ప్రాంతాల మధ్యన జరిగిందని చెప్పి రాజకీయ లబ్ధి పొందడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఈ యొక్క పోరాటం జాతి కోసం, సబ్బండ వర్గాల జాతి విముక్తి కోసం జరిగిన పోరాటం. ఆ పోరాటంలో అసులు బాసిన 4500 మంది అమరవీరులకు ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తా ఉన్నాం. మరి ఆ పోరాట ఫలితంగానే మరి 1952లో తెలంగాణలో మొదటి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణ ఏర్పడ్డాడు. మరి ఆ తర్వాత 1956 వరకు మరి తెలంగాణ సపరేట్ ఉండి మరి 1956లో భాషాయుక్త రాష్ట్రాలు ఒకే ప్రాంతం వారు ఒకే భాష మాట్లాడేవారు ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణ భాషాయుక్త రాష్ట్రాలుగా ఆంధ్రప్రదేశ్ అవతరించిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఆనాడు జరిగిన పెద్దల ఒప్పందం కానీ, అట్లాగే 6 సూత్రాలు కానీ, 8 సూత్రాలు కానీ, ఇట్లా అనేక ఒప్పందాల ఉల్లంఘనతోటి మరి 1964లో మలిదశ పోరాటం ప్రారంభమైంది. ఆ తర్వాత అప్పుడు కూడా తెలంగాణ రాకపోతే మరి 2014లో మరో పోరాటం ప్రారంభంతో 2014లో తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఈ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల కోసం పోరాటాలు జరిగినాయి తప్ప ఒక ప్రాంతం కోసం హిందూ ముస్లిం పేరుతోటి జరిగిన పోరాటంగా ఈ తెలంగాణ విమోచనాన్ని బీజేపీ పార్టీ చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ పోరాటంలో ముగ్దుం మైనోద్దీన్ షోయక్ అబ్దుల్లా ఖాన్, బందంగి, అట్లాగే చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, ఇట్లా అనేక మంది అమరవీరులు అయినటువంటి చరిత్ర ఉంది. అందుకనే ఈ పోరాటాన్ని కేవలం కొంతమందికి అంటగట్టకుండా మహనీయుల పోరాటంగా చూడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ పోరాటంలో అమరులైన వారికి మరొక్కసారి శ్రద్ధాంజలి, అరుణాంజలి ఘటిస్తూ, మరి వారి స్ఫూర్తితోటి మరి ఆనాటి పోరాట ఫలితంగా భూముల మీద హక్కులన్నిటికీ రావడం జరిగింది. నెహ్రూ ప్రభుత్వం భూ సంస్కరణలు అమలు చేయడం జరిగింది. మరి ఆనాడు భూస్వాములు ఉన్న భూములన్నీ ఈ పేదలకు పంచడం జరిగింది. మళ్ళీ ఈరోజు 70 సంవత్సరాల తర్వాత మరి మరోసారి భూ పోరాటానికి పూనుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈ 70 సంవత్సరాల కాలంలో ఆనాడు భూస్వాములుంటే ఈనాడు కార్పొరేట్లకు అప్పజెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకనే ఈరోజు తెలంగాణ విలీనం జరగాలంటే వారికి అమరులకు ఘన నివాళులు అర్పిస్తున్నారంటే అందరికీ పేదలందరికీ భూములు ఉండాలి, పేదలందరికీ ఇండ్ల స్థలాలు ఉండాలి. వాటి కోసం రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీగా ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఈ తెలంగాణ అమరవీరులకు జోహార్లు అర్పిస్తా ఉన్నాం.